రాష్ట్రంలో బీసీల జనాభాపై స్పష్టత వచ్చింది. మొత్తం జనాభాలో యాభై ఐదు శాతం మేరకు బీసీలు ఉన్నట్టు తెలిసింది. ప్రభుత్వం చేపట్టిన సమగ్ర kulaganana సర్వేలో ఈ విషయం వెల్లడైనట్టు సమాచారం. kulaganana సర్వేకు సంబంధించిన నివేదికను రాష్ట్ర ప్రణాళిక సంఘం సిద్ధం చేసింది. దీనిపై శనివారం సెక్రటేరియట్లో సీఎం revanth reddy అధ్యక్షతన జరిగే కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నందున kulaganana సర్వే వివరాలపై కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం ఉందని తెలిసింది. ఇప్పటికే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం బీసీ డెడికేటెడ్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ క్షేత్రస్థాయిలో వివరాలు వినతులు తీసుకున్నది. ఇప్పటికే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం బీసీ డెడికేటెడ్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ క్షేత్రస్థాయిలో వివరాలు వినతులు తీసుకున్నది. సమగ్ర kulaganana సర్వేకు సంబంధించిన వివరాలు కూడా కమిషన్కు అందాయి. కాగా పోయినేడాది నవంబర్లో ప్రభుత్వం kulaganana సర్వే చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నెలన్నర పాటు తొంభై వేల మందికి పైగా ఎన్యూమరేటర్లు ప్రతి ఇంటికి వెళ్లి వివరాలు నమోదు చేశారు. ఆ వివరాలు డిజిటలైజేషన్ కూడా పూర్తయింది. kulaganana సర్వే రిపోర్టర్ను ప్రణాళిక సంఘం దాదాపు సిద్ధం చేసింది. సర్వేలో భాగంగా మొత్తం కోటి పదిహేడు లక్షల నలభై ఏడు వేల ఇండ్లకు స్టిక్కరింగ్ చేయగా ఇందులో తొంభై ఎనిమిది శాతం మేరకు వివరాలు సేకరించారు. ఇందులో యాభై ఐదు శాతం మేరకు బీసీలు ఉన్నట్టు తెలిసింది. మిగతా నలభై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, ఓసీలు, ఇతరులు ఉన్నట్టు సమాచారం. ఇక kulaganana సర్వేకు సంబంధించి అన్ని వివరాలతో కూడిన పూర్తి స్థాయి రిపోర్టును త్వరలోనే ప్రభుత్వం విడుదల చేయనుంది. నేడు కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మొత్తం పద్దెనిమిది అంశాలతో కేబినెట్ ఎజెండా ఉన్నట్టు తెలిసింది. రైతు భరోసాకు సంబంధించిన విధి విధానాలపై డిప్యూటీ సీఎం batti vikramarka నేతృత్వంలో కేబినెట్ సభ కమిటీ చేసిన సిఫార్సులపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే భూమి లేని పేద రైతు కూలీలకు ఏటా రెండు విడతల్లో ఇచ్చే పన్నెండు వేల సాయానికి సంబంధించి కూడా చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్టు తెలిసింది. ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలనే విధి విధానాలపై చర్చించనున్నారు. ఫిబ్రవరి లేదా ఉగాది నుంచి ఉచితంగా సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో కొత్త రేషన్ కార్డులు జారీపైన చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి నుంచి మొదలు పెట్టాలనే దానిపైన డెసిషన్ తీసుకుంటారని తెలిసింది. ఎస్సీ వర్గీకరణ, ఇరిగేషన్ ప్రాజెక్టులు, మున్సిపాలిటీలకు సంబంధించిన అంశాలపైన చర్చించనున్నారు. యాదగిరిగుట్ట దేవాలయానికి టీటీడీ తరహాలో ప్రత్యేక బోర్డు ఏర్పాటుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. యాదగిరిగుట్ట ఆలయానికి ఇరవై మందితో పాలక మండలి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. కొత్త టూరిజం పాలసీకి కేబినెట్ ఆమోద ముద్ర వేసే అవకాశం ఉంది.